తిప్పాపూర్ ఏడవ వార్డు దుబాయ్లో చనిపోయిన గుడిసె మల్లేశం కుటుంబాన్ని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు గుండా థామస్ మాదిగ బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. వారు మాట్లాడుతూ గత నలభై రోజుల క్రితం దుబాయ్లో గుడిసె మల్లేశం బతుకు తెరువు కోసం దుబాయ్ వెళ్ళాడు. అక్కడ అతడు లేబర్ పని చేస్తుండగా ఆ సమయంలో తనపై మట్టి కూలి చనిపోయాడు. కావున అతడు పేద కుటుంబం చెందిన వ్యక్తి. అతనికి భార్య, ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు, తల్లిదండ్రులు ఉన్నారు. తన కూతురు వికలాంగురాలు, నడవలేదు, మాట్లాడలేదు. ఒక కూతురు కుమారుడు చదువుతున్నారు. తల్లిదండ్రులు అతనిపై ఆధారపడి ఉన్నారు. తన భార్య కూలి చేసుకుని పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ కుటుంబాన్ని స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వమే పాది సీనన్న గారు ప్రభుత్వం నుండి వచ్చే సహాయాన్ని ఆ కుటుంబానికి అందించే విధంగా ఆ కుటుంబాన్ని పరామర్శించి తమ వంతు సహాయం చేయాలని కోరుకుంటూ మరియు రాజకీయ నాయకులు, పెద్దలు ఎవరైనా మానవతా దృక్పథంతో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని థామస్ అన్నారు. తనతో మేకల జీవన్, మేకల సంతోష్, లాగల వరప్రసాద్ ఉన్నారు.
డిసెంబర్ ఇరవై నాలుగున దుబాయ్లో బతుకుదెరువు కోసము గుడిసె మల్లేశం కొన్ని రోజుల క్రితం పోయాడు. బతుకు రోజు బతుకుదెరువు కోసం అక్కడ పనిచేస్తున్న సమయంలో కడ్డలు తవ్వుతుండగా అక్కడ కడ్డలో మట్టి కూలి అక్కడికక్కడ చనిపోవడం జరిగింది. పేద కుటుంబం చెందిన గుడిసె మల్లేశం తనకు కూతురు వికలాంగురాలు, ఇద్దరు కూతుర్లు, కుమారుడు, తల్లి తండ్రులు ఉన్నారు. ఆ శవాన్ని ఇక్కడ తీసుకురావాలంటే డబ్బులు లేక దాదాపు నలభై రోజుల సమయానికి ఇంటికి శరీర శవం రావడం జరిగింది. మృతదేవాన్ని తీసుకురావడానికి కానీ మృతదేవాన్ని దానం చేయడానికి సుతను ఇక్కడ తిప్పపుర వార్డులో ఉన్న వాళ్ళు అందరు సహకరించుకొని దహనాన్ని చేశారు. అంతేకాకుండా వీళ్ళిద్దరు వృద్ధులైన తల్లిదండ్రులే కానీ ఈ ఇద్దరికి పింఛన్ అనేది రాలేదు. మరి వీళ్ళు వయసు చూస్తే అరవై డెబ్బై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు వీళ్ళకి పింఛన్ రాకపోవడం చాలా బాధాకరం. అంతేకాకుండా ఈ కుటుంబాన్ని పోషించడానికి కూలి పని చేసుకుని జీవించే తన భార్య, వికలాంగులైన బిడ్డను తాను ఎటన్నా తీసుకపోతే వీళ్ళు పట్టుకొని నడిపి వాళ్ళే తినబెట్టాలి ఈ తల్లిని, చెల్లెకు. మరి ఆ బిడ్డ ఎదుగుతున్న ఎదిగే వయసులో ఉన్నది కాబట్టి ఈ తమ్ముని సుత కుటుంబం కొంచెం బాధలు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా దాతలు ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రేమగల్లు ఎవరైనా కానీ కుటుంబాన్ని పరామర్శించి సహాయం చేయాలని మనవి. అంతేకాకుండా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్న గారి చుట్టూ ఒక విన్నపం, అన్న మీరు మా ఎమ్మెల్యే కాకుండా మీరు ఒక ప్రభుత్వ వీపు రావడం సుధా మేము చాలా గర్వపడుతున్నామన్న. ఖచ్చితంగా ఈ పేద కుటుంబాల మధ్య ఒక్కసారి మీరు వచ్చి ఈ కుటుంబాన్ని పరామర్శించి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మీరు ఖచ్చితంగా సహకారం అందించాలి. ఎందుకంటే అన్న వీళ్ళు పని చేసుకొని కూలి చేసుకునే బతికే వాళ్ళు కాబట్టి ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకోవాలని ప్రజాప్రతినిధులు కానీ అధికారులకు కానీ రాజకీయ నాయకులు కానీ మీకు ఒక విన్నపము, ఈ పేద కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకుంటారని విశ్వసిస్తున్నాను. గవర్నమెంట్ నుంచి వచ్చేది వీరికి ఒక ఇల్లు కానీ ఆ చదువుకునే ఖర్చుల విషయంలో చూస్తాను ఎవరన్నా భారంగా అనుకోకుండా మీరు సహకారం చేస్తే బాగుంటుందని చెప్పి విన్నపిస్తున్నాం.